ఆనపకాయ ఇది అన్ని పోషకాలు, అంటే దాదాపుగా కొండంత అండ ఆనపకాయ అంటారు న్యూట్రిషన్స్. ఎందుకంటే అన్ని పోషకాలు అందులో ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇది వాడతారు. అలాగే లంకణాలు అయ్యి ఇంక జ్వరం అయ్యి తగ్గిన తర్వాత భోజనం చేసేటప్పుడు కూడా ఆనపకాయ, బీరకాయ చెప్తారు. అందులో కూడా ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈజీగా అరుగుతుంది. ఫ్రీ మోషన్ కూడా ఇది బాగుంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆనపకాయ కూర తింటే కొంత తగ్గుతుందని న్యూట్రిషన్స్ చెప్పగా నేను విన్నాను. అయితే ఈ ఆనపకాయ కూడా ఇంకోటి ఏంటంటే దీని ప్రత్యేకత మూడు వందల అరవై రోజులు పండుతుంది, దొరుకుతుంది. అంతకు మించి ప్రతి ఒక్కళ్ళు కటిక పేదవాళ్ళు కూడా కొని దీన్ని కూర వండుకోవచ్చు. అంత చవకగా మార్కెట్లో దొరుకుతుంది. అన్నిటికీ మించి మంది పెరట్లో కూడా దీన్ని పండించుకుంటారు.